భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారాపురం మండలం కుమ్మరిగూడెం దగ్గర మొదలైన సీతారామ ప్రాజెక్టు నీళ్లు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏ ఒక్క మండలానికి ఇవ్వకుండా పక్క జిల్లాకు తరలించడంలో ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రుల పనితీరు అర్థమవుతోందని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి గౌరీ నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్కే ఉమర్ విమర్శించారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీలు ఇచ్చిన పిలుపులో ఈరోజు చండ్రుగొండ మండల కేంద్రంలో సభ్యుల కార్యదర్శి కామ్రేడ్ వరికిటి వెంకట్రావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, ఆంధ్ర పాలకుల మొత్తం గోదావరి నీళ్లు తరలిస్తుంటే నీళ్లు నిధులు నియామకాల పేరుతో జరిగిన తెలంగాణ ఉద్యమంతో సాధించుకున్న తెలంగాణ ప్రభుత్వం కూడా సీతారామ ప్రాజెక్టు నీళ్ల విషయంలో అన్యాయం చేస్తే కొట్లాడి సాధించుకున్న సీతారామ ప్రాజెక్టు నీళ్లను ఈరోజు ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు ఒక్క ఎకరాకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఇవ్వకుండా పక్క జిల్లాకు తరలించడంలో ఆంతర్యమేమిటో చెప్పాలన్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో చండ్రుగొండలో సీతారామ ప్రాజెక్టు నీళ్ళని ములకలపల్లికి, చండ్రుగొండకి, అన్నపురెడ్డిపల్లి ఏజెన్సీ మండలాలకు అందించాలని చెప్పి జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. విషయం ఏంటంటే, గతంలో రాజశేఖర రెడ్డి సీతారామ ప్రాజెక్టు నిర్మించినప్పుడు 7 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చామని చెప్పి ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టారు, డిజైన్ చేశారు. కానీ ఈరోజు ముగ్గురు మంత్రులు ఈ జిల్లాకి ఎన్నికైన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొత్తం కూడా 1 లక్ష కాదు కదా, 1 ఎకరా కూడా ఈ జిల్లాకు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు నీళ్లు ఇవ్వట్లేదు. దీంతో ఏజెన్సీ మొత్తం కూడా పండి ఎండిపోయే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి అర్థం చేసుకోవాలని చెప్తా ఉన్నాం. అన్నలారా, అక్కలారా, ఈ రోజు సీతారామ ప్రాజెక్టు నీళ్లు గోదావరి నీళ్లు. ఆ గోదావరి ఎక్కడ పుట్టింది, గోదావరి ఎక్కడ పెరుగుతా ఉంది, గోదావరి ఎక్కడ పోతా ఉంది? గోదావరి నీళ్ళ మీద మన హక్కే ఉంది. గతంలో ఆంధ్రాలో ఉన్నప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల మీదనే ఉద్యమం జరిగింది. కాబట్టి ఆ నీళ్లే ఇవాళ మన తెలంగాణలో, మనం సాధించుకున్న తెలంగాణలో మన నీళ్ళే మనకు లేకుండా పోతా ఉంటే మనం ఏం చేద్దాం? కాళ్ళు చేతులు కట్టేసుకొని కూర్చుందామా? పోరాటాలు చేద్దామా? ఇక్కడే ఉన్నటువంటి చండ్రుగొండ మండలం నుంచి జూలూరుపాడు మండలం, జూలూరుపాడు మండలం నుంచి డైరెక్ట్ కాలువని తీసుకుపోయి ఏన్కూరు మండలంలో కలుపుతున్నారంటే అంతర్యం ఏమిటో అర్థం చేసుకోండి. మన నీళ్లు మొత్తం మనకు కాకుండా మైదాన ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. ఏజెన్సీని మొత్తం ఉండబోపిస్తా ఉన్నారు. కాబట్టి రీడిజైన్ చేయాలి, ఏజెన్సీ మండలాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి రోళ్లపాడు బయ్యారం చెరువును రిజర్వాయర్గా మార్చాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా కోరుతా ఉన్నాం. అలాగే సీతాయిగూడెం నీళ్లు అందిస్తే చుట్టుపక్కల మొత్తం కూడా గ్రామాలు, మండలాలు మొత్తం కూడా సస్యశ్యామలంగా అవుతాయి. వేలాది 3 ఎకరాల 3 పంటలు పండుతాయని చెప్పి అర్థం చేసుకోవాలి. ముగ్గురు మంత్రులారా, మీరు ఖమ్మం జిల్లాకే కాదు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కూడా మంత్రులే. కాబట్టి ఏజెన్సీ మండలాన్ని ఏజెన్సీ మండలంగా కాదు, మైదాన ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్టుగా కాదు, ఏజెన్సీ మండలాలు కూడా అభివృద్ధి చేయాలని చెప్తా ఉన్నాం. సవితి తల్లి ప్రేమ ఏజెన్సీ మండలాల మీద చూపించొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. తక్షణమే సీతారామ ప్రాజెక్టు రీడిజైన్ చేయాలి, పాత డిజైన్ పద్ధతిలోనే నీళ్లను అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవ్వాలి సీతారామ ప్రాజెక్టు నీళ్లను చండ్రుగొండ మండలానికి ఇవ్వాలి. సీతారామ ప్రాజెక్టు నీళ్లను చండ్రుగొండ మండలానికి.
ఇవ్వాలి చండ్రుగొండ మండలానికి సీతారాం ప్రాజెక్టు నీళ్లను. ఇవ్వాలి సీతారాం ప్రాజెక్టు నీళ్లను చండ్రుగొండ మండలానికి. ఇవ్వాలి చండ్రుగొండ మండలానికి సీతాగూడెం ప్రాజెక్టు నీళ్లను.